మీరు కానీ స్టేజ్ మీదకి రాకపోతే మరలా దేవుడు ఎన్నడూ మీ జీవితంలో మీ పిల్లల విషయంలో అద్భుతం చెయ్యడు. మరలా దేవుడు ఎన్నడూ మీ జీవితంలో మీ పిల్లల విషయంలో అద్భుతం చెయ్యడు.
దేవుడు ఈయనకి చెప్పాడా, నేను చేసిన అద్భుతాల గురించి వాళ్ళు సాక్ష్యం చెప్పకపోతే మరలా వాళ్ళ జీవితాలు అద్భుతాలు చేయనని? ఈయన ఎలా తీర్పు తీర్చుతాడండి? ఇదంతా పబ్లిసిటీ కోసం స్టేజ్లు ఎక్కి సాక్ష్యాలు చెప్పకపోతే దేవుడు మీ పట్ల కార్యం చేయడని, ఇవన్నీ చీప్ ట్రిక్స్ కాకపోతే ఏంటండి? చాలా రాంగ్ వర్డ్ అది.
వాలంటీర్స్ ఎవరెవరు వస్తున్నారో వారిని గమనించి వారిని గైడ్ చేసి త్వరగా త్వరగా స్టేజ్ మీదకి ఎక్కించండి. గైడ్ చేసి త్వరగా త్వరగా స్టేజ్ మీదకి ఎక్కించండి. చేతులు పైకి ఎత్తండి బిడ్డ.
Thank you Lord.
Holy Spirit, touch, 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 touch.
Guide చేసి తీసుకురమ్మంటే మీరు ఏదో అనుకుని ఉంటారు, చూసారుగా. అది ఆయన టచ్ అంటాడమ్మా, మీరు వెనక్కి పడిపోతే మేము పట్టుకొని కింద పడేస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అదే గైడ్ చేయడం అంటే. ఆయన టచ్ టచ్ అన్నాడు, లాస్ట్లో మళ్ళీ ఉష్ బుష్ ఉష్ అంటున్నాడు. ఏంటో మరి నాకు అర్థం కాల. వాళ్ళేం పడిపోతున్నారు. ఒక ముసలామ అయితే పడిపోలేక కూర్చొని ఉంది, ఒక ఆమె అయితే అదేదో పూనకం వచ్చేసినట్టు పడిపోయింది. ముగ్గురు ఎందుకు పడలేదు మరి? టచ్ అన్నాడు కదా, ఎందుకు పడలేదు?
Complete deliverance in Jesus' mighty name. Amen, amen, amen. God bless you. వెళ్ళిపోండి బిడ్డ.
అసలు అక్కడ ఏం జరిగిందని వాళ్ళు తెల్ల చీరలు కట్టుకున్న వాళ్ళు పట్టుకొని లాగి పడేశారు కింద. ఆయన ఏదో ఉష్ అన్నాడు, వెళ్ళిపోండి అంటున్నాడు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు, ఎందుకు నుంచున్నారు, ఎందుకు పడ్డారు, ఎందుకు వెళ్ళిపోతున్నారు?
బస్సు దిగని టైం ఐదు నిమిషాలు అన్నీ అయిపోవాలా? చెప్పు.
అప్పుడు మందు అవుతున్నానమ్మా, బె బెల్లంపల్లి వచ్చాను. అప్పుడు
మందు ఎంతకాలం నుంచి అలవాటు?
మన బ్రహ్మానందం స్టేడియంలో మానుకున్నాను అయ్యగారి పారద.
మందు ఎంతకాలం నుంచి అలవాటు?
అది చాలా రోజులు, పది పదిహేను ఏళ్ళ నుంచి.
బ్రహ్మానంద స్టేడియంలో మీటింగ్ పెట్టినప్పుడు అప్పటి నుంచి లేదు.
అప్పుడు విడుదల పొందాను.
ఇప్పుడు మందిరానికి వెళ్తున్నావా?
లేదు, అయితే వెళ్తున్నా, వస్తున్నా, బెల్లంపల్లి కూడా వస్తున్నా నేను, వస్తున్నాను.
ఏసైని నమ్ముకున్నావా? నా బెల్లంపల్లి కూడా వస్తున్నావు. ఇక్కడెక్కడ వెళ్తావు చర్చికి?
ఇక్కడ మన ఊర్లోనే, ఉండూరులోనే వెళ్తామమ్మా, పైడివారిపాలెం
ఏ ఊరు మీది? అక్కడ నుంచి మందిరానికి వెళ్తున్నావు.
వెళ్తున్నా.
ఇప్పుడు మంచిగా మారు మనసు పొందావు. ప్రైజ్ లార్డ్. పక్క పక్కకు ఇక్కడ
అయితే.
మీరు పార్ట్ వన్ వీడియోలో చూసినట్టయితే ఇప్పుడు సాక్ష్యం చెప్పిన అతను చెప్పింది అప్పుడు చెప్పింది వేరు, ఇప్పుడు చెప్పింది వేరు.
ఇక్కడ కొంచెం ఇద్దరు వాలంటీర్స్ ముగ్గురు పని చేయాలి. అది చెప్పినానా?
ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై మూడు సంవత్సరాల దగ్గర నుంచి బెల్లంపల్లి వస్తాను, అన్ని లైవ్ వింటాం.
మైక్ సరిలేదు.
మేము దాదాపు విజయవాడ నుంచి రెండు వందల సంవ రెండు
ఇప్పుడు నీకు ఏముందో చెప్పు అంతే.
నుంచి రెండు వందల సంవ రెండు.
ఇప్పుడు నీకు ఏముందో చెప్పు అంతే.
కొట్టి దేవుని మహింపరచండి. ఎందుకు వచ్చావు? నా
నాకు నవంబరు ఎనిమిదో తారీఖుని షోక్ వచ్చిందండి.
స్ట్రోక్
షోక్ వచ్చింది. హాస్పిటల్లో ఇక డాక్టర్లు కూడా నువ్వు బతకరు అండి.
ఎక్కడ ఏకీభవించావు? ప్రేయర్లో బెల్లంపల్లికి వచ్చావా? ఎక్కడ? ఫోన్ లైవ్లోనా?
లేదండి, మా బావగారు ఈయన నాగభూషణం గారు, బావగారు ఈయన నాగభూషణం గారు.
నుంచి విడుదల పొందాను. నేను వాక్యం ద్వారా కట్టబడుతున్నాను. మమ్మీ డాడీ మమ్మీ డాడీ
రాసింది బాగా బట్టి పట్టేసినట్టున్నావు. నీ ముందున్నది మమ్మీయే, మళ్ళీ మమ్మీ డాడీ అంటావే.
కిడ్నీ ప్రాబ్లంతో kidney problem, B P, sugar మొత్తం అంతా ఉంది.
Okay, kidney problem. దేవుడు Okay, kidney problem.
కిడ్నీ ప్రాబ్లంతో kidney problem, B P, sugar మొత్తం అంతా ఉంది.
దేవుడు
సభలో రాయవారి జంక్షన్ కాబట్టి రెండు వేల ఇరవై మూడులో అది నేను తాగుడు వీలు తాగుడు విడుదల పొందా.
ఏం జరిగింది? ఎన్ని సంవత్సరాలు తాగుడాలు?
ఇరవై ఐదు సంవత్సరాల దాకా
ఇరవై ఐదు సంవత్సరాలు. ఏం జరిగింది మాచర్ల సభలో?
మాచల సభలో డాడీ ప్రార్థన చేశారు. ఆ రోజు మూడు క్వార్టర్లు కూడా తెచ్చుకున్నా కూడా డాడీ ప్రార్థన చేశారు.
తాగుబోతులు నిలబడి నిలబడ్డావా?
ఆ రోజు మూడు క్వార్టర్లు కూడా తెచ్చుకున్నా కూడా కూడా ఇంటికాడ తెచ్చుకొని నైంటీ దాగి సభలకు వచ్చా.
తాగుబోతులు నిలబడి నిలబడ్డావా? ఎక్కడికి?
నైంటీ దాగి సభలకు వచ్చా.
నైట్ దాగి సభలకు వచ్చావు. ఇంట్లో మూడు బాటిల్స్ పెట్టుకున్నావు.
పెట్టుకొని వచ్చా.
ఏం జరిగింది అక్కడ?
ఆ డాడీ ప్రార్థన చేశాడు, నేను ఊగా. ఆ డాడీ ప్రార్థన చేశాడు, నేను ఊగా. మా ఆడవాళ్ళు కూడా ప్రార్థన చేస్తే ఏం నుంచే ప్రార్థన చేస్తావేందమ్మా, నాకు మైండ్ పోతుందనేవాడిని. అలాంటి వాడిని కూడా ఇప్పుడు నేను ప్రార్థన చేస్తాను. నాలుగున్నరకే లేస్తున్నా ఉదయం.
ఇప్పుడు మీ ఆవిడ అంటలేదమ్మా నా మైండ్ పోతుందని.
అంకుల్
ఇప్పుడు మీ ఆవిడ అంటలేదమ్మా నా మైండ్ పోతుందని.
అంకుల్
నిజమైన సాక్ష్యాలు అనిపిస్తున్నాయండి మీకు? ఎంత ఘోరంగా చెప్తున్నారంటే జోకులు వేసుకున్నారు. అదే జబర్దస్త్ షోలా ఉంది అది, ఆ స్టేజ్ జబర్దస్త్లా ఉంది అది. ఆ ఎదరు కూర్చున్న వాళ్ళు నవ్వుకుంటున్నారు చూసి వీళ్ళు చెప్పే సాక్ష్యాలకి. ఎవరైనా సాక్ష్యం చెప్తే కళ్ళంట నీళ్లు రావాలి, వాళ్ళలో పరిశుద్ధాత్మ రావాలి, అంతేగాని నవ్వులు రాకూడదు.
అంకుల బాగా బాగా మారిపోయినా అంటుంది.
ఎందుకంటలేదు? అంత సంతోషపడిపోతుంది కదా.
షుగర్ ఎక్కువగా ఉండేదండి నాకు.
ఎంత ఉండేది?
హెచ్బిఏవన్సీ చేస్తే పదమూడు పాయింట్ ఐదు ఉందన్నారు.
ఏ ఏం రిపోర్ట్ వచ్చింది? ఎప్పుడు వచ్చావు? ఎక్కడికి వచ్చావు?
మొన్న మూడు రోజుల నుంచి ఇక్కడే ఉన్నానండి.
ఏం ఎప్పుడు రిపోర్ట్ తీసుకున్నావు?
మొన్న ఫస్ట్ రోజే తీసుకున్నానండి.
ఏమొచ్చింది మరి?
టూ ఫార్టీ ఉందని వచ్చిందండి. మొన్న అంతకుముందు ఏమో సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సెవెంటీ ఉండే అంతకుముందు ఏమో సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సెవెంటీ ఉండేది ఉండేది
ఉండేది. మరి రిపోర్ట్ దేవద్దా? ఈ రెండు
మర్చిపోయి వచ్చాను.
మేడం నేను బెల్లంపల్లి వచ్చాను మేడం.
అటు అక్కడ పెట్టండి అమ్మ.
నేను బెల్లంపల్లి వచ్చాను. అక్కడ నాకు మా బెల్లంపల్లి రాకముందు నాకు దగ్గు విపరీతంగా వచ్చేది. నేను వెళ్ళి చెకప్ చేయించుకున్నాను. టీబీ షుగర్ ఉందని చెప్పారు.
ఇంకా లైవ్లో ఏకీభవించి ప్రేయర్ చేసుకుంటామన్నాను. అప్పుడే నాకు స్వస్థత కళ్ళంతా దగ్గర ఫ్రీ అయిపో
ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు రిపోర్ట్ దేలే. ఏ ఊరు మీది?
బాపట్ల మేడం.
బాపట్ల. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నావు. Praise Lord.
ఆరోగ్యంగా ఉన్నాను.
Next
Next.
అసలు వీళ్ళు ప్రజలకి ఏం నేర్పిస్తున్నారండి? దేవుడే దేవుని మందిరానికి వెళ్ళి మనకు మాదిరి చూపించినప్పుడు వీళ్ళేం చూపిస్తున్నారంటే లైవ్లో పార్టిసిపేట్ చేయండి, ఇంట్లో ఉండి లైవ్లో పార్టిసిపేట్ చేస్తే చాలు మీకు స్వస్థతలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి అని నేర్పిస్తున్నారు జనాలకి. ఇది ఎంత ఘోరం అంటే దేవుని వాక్యాన్ని కొట్టేసినట్లే లెక్క ఇక్కడ.
వచ్చావా?
నిన్న నిన్న మొన్న మూడు రోజులు వచ్చాయి.
రిపోర్ట్ ఎప్పుడు తీసుకున్నావు?
ఈరోజు పొద్దున్న
ఏమొచ్చింది రిపోర్ట్?
మూడు వందలకు ఉన్నది
నూట నలభై.
నూట నలభై
గట్టిగా చప్పట్లు కొట్టి. నూట నలభై.
నూట నలభై.
గట్టిగా చప్పట్లు కొట్టి.
ఇది స్క్రిప్టెడ్ కాకపోతే షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో అని చెప్పి మన ముందు వీడియోలో క్లారిటీగా చెప్పింది. మళ్ళీ రెండోసారి ఇక్కడ అడిగినప్పుడు ఆమెకు అసలు ఎంత తగ్గిందో కూడా తెలియదు.
అప్పుడు ఆ కడుపులో అదొక రకమైన బాధ తగ్గింది. తర్వాత మళ్ళీ సాతాను నన్ను కడుపులో నొప్పిగా బాధ పెట్టాడు.
Thank you Lord.
నెల రోజుల నుంచి నిద్ర నిలకడ అసలు ఏం లేదు.
ఏం లేదు.
గుంటూరులో మీటింగ్స్ అంటే మేము ఇక్కడికి వచ్చాం.
ఏం నిన్న మొన్న కింద పడ్డావు ఎక్కడెక్కడన్నా?
ఫస్ట్ రోజు వచ్చాను. ఫస్ట్ రోజు నుంచి పడ్డాను నేను ఇక్కడ. అప్పటి నుంచి బాగుంది అమ్మగారు.
ఏదో వెళ్ళిపోయినట్టు ఫ్రీ అయిపోయింది.
కింద పడి లేచిన తర్వాత,
ఫ్రీ అయిపోయింది,
గట్టిగా చెప్పండి. చూడండి, ఆమె ప్రభు.
కింద పడి
ఫ్రీ అయిపోయింది.
గట్టిగా చెప్పండి.
లేచిన తర్వాత.
అయ్యగారు అమ్మగారు నన్ను క్షమించాలి.
ఏం జరిగింది చెప్పు. ఎప్పుడు వచ్చావు ఇక్కడికి?
నేను ఫస్ట్ రోజు వచ్చాను.
ఏం జరిగింది వచ్చాక?
నాకు చేతి నొప్పి ఉంది. చేతి నొప్పితో పది రో నెల రోజుల నెల రోజుల నుండి నేను బాధపడుతున్నాను.
మీరు వదిలిపెట్టండి అమ్మా, మీరు ఎవ్వరు మైకులు పట్టుకోకండి, మా వాళ్ళు పట్టుకుంటారు.
ఫస్ట్ రోజు వచ్చిన రోజు అయ్యగారు ప్రార్థన చేస్తుంటే అందరూ కింద పడిపోతున్నారు. నేను అయ్యగారిని తప్పు అర్థం చేసుకున్నాను. రెండో రోజు దే అయ్యగారు దేవుడు వల్ల నన్ను ఘనపరిచారు.
Thank you Lord, thank you Lord,
దేవుడు నీ చేయి నొప్పిని గా ఉన్న వాళ్ళు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు స్వస్థ కలగారు.
స్వస్థ జరిగి
దేవుడు వల్ల నన్ను ఘనపరిచారు.
thank you Lord, thank you Lord.
దేవుడు నీ చేయి నొప్పిని గా ఉన్న వాళ్ళు, నడుము నొప్పి ఉన్న వాళ్ళు స్వస్థ
స్వస్థ జరిగింది.
కలగాలంటే నుంచోండి అని అన్నారు.
జరిగిందా?
నేను ఫస్ట్ రోజు అన్నగారిని హేళన చేశాను. దేవుడు నన్ను నిన్న కింద పడేసి, నేను తప్పుగా అనుకున్నందుకు దేవుడు నన్నే కింద పడేసి స్వస్థత చేశాడు.
అంటే నువ్వు నువ్వే పడిపోయావా?
అన్న నాకు నేనే అయ్యగారు నాకు నేనే అయ్యగారు గారు ప్రార్థన చేస్తుండగా నేను కింద పడిపోయాను.
అంటే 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 ఇంతకుముందు పడేటోళ్ళు ఇదంతా నవ్వని హేళన చేసావా?
నేను హేళన చేశాను. ఇదే ఫస్ట్ టైం నేను అన్నగారిని చూడటం.
అట్లా దేవుడు స్వస్థపరిచాడు నిన్న.
దేవుడు నన్ను
Next, next, next.
కింద.
స్వస్థపరిచాడు.
ఈ సాక్షి ఎలా అనిపించిందండి మీకు? ఇవన్నీ బట్టి పట్టి ఏదో స్కూల్లో చిన్నపిల్లలు టీచర్స్కి చెప్తున్నట్టు చెప్తున్నారు. ఇలా క్రియేట్ చేశారు వీళ్ళు. నిజమైన కార్యాలు, నిజమైన అద్భుతాలు చాలామంది దైవజనుల ద్వారా దేవుడు చేశాడు. అవన్నీ గుట్టుగానే మరుగ్గానే ఉంటాయి. ఎవరు కూడా ఇలా లైవ్లో పెట్టి స్టేజీలు ఎక్కించి ఇలా హంగామా చేయరు. కానీ ఇవి చూస్తుంటే మనకు తెలిసిపోతుంది ఇది ఫేక్ అని. మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, కామెంట్ చేయండి. అండ్ ఇలా మనుషులు ఆకట్టుకోవడానికి చేసే ప్రయత్నం మాత్రమే. వాళ్ళు చక్కగా వాక్యం చెప్తున్నారు, బాగానే ఉంది, చక్కగా మోటివేట్ చేస్తున్నారు, బాగానే ఉంది. కాకపోతే మధ్యలో ఈ చీప్ ట్రిక్ని యూజ్ చేయకూడదు. దీనివల్లే చాలామంది జనాలు వస్తారు అని వాళ్ళకి తెలుసు. సో ఇలాంటి యూజ్ చేయకుండా ఎవరైతే మీ పరిసర ప్రాంతాల్లో మీ దైవజనులు మీకు ఇచ్చిన బాప్తిజం ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు, వారి దగ్గరికి వెళ్ళండి, వాక్యాన్ని వినండి, వాక్యంలో బలపడండి. అండ్ ఏంటంటే ఇంకా వీడియోస్ చాలా ఉన్నాయి, అవి పెడతాను చూడండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం ఎవరి మీద చేయమంటారో మీకు ఏమైనా అలాంటివి తెలిస్తే మాత్రం నాకు ఒకసారి కామెంట్ చేయండి. నేను వాటి మీద కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను. And thank you.
చెప్పండి,
రెండు మాటలు.
కుమార్తెకి యాక్సిడెంట్ అయింది మమ్మీ, దేవుడు స్వస్థపరిచాడు. ఎక్కడా కూడా ఏ అపాయం కీడు దాకా జరగల.
Very good, very good.
మీ లైవ్ ద్వారా దేవుడు మమ్మల్ని స్వస్థపరిచాడు.
ఎక్కడికి వచ్చారు?
నాకు కూడా ఐదేళ్ల నుంచి తలనొప్పి, వాంతులు.
స్వస్థపరిచాడు.
మీ లైవ్ ఉదయం సాయంత్రం లైవ్ చూసి కూడా ఐదేళ్ల నుంచి తలనొప్పి, వాంతులు. మీ లైవ్ ఉదయం సాయంత్రం లైవ్ చూస్తా స్వస్థ.
ప్రియమైన వీక్షకులకు విజ్ఞప్తి, మమ్మీ డాడీ లైవ్ చూస్తే తలనొప్పైనా వాంతింగ్స్ అయినా తక్షణమే తగ్గిపోతాయి.
దేవుడికి వందనాలు. మరి అయ్యగారు రాత్రి మరి నడు నొప్పి ఉండేవాళ్ళు లేకబండి తగ్గిపోద్ది అన్నప్పుడు విశ్వాసంతో లేచాను.
ఏం జరిగిందమ్మా?
నడు నొప్పి రాత్రి రాత్రి సంవత్సరం నుంచి బాధపడుతున్నాను, పని చేసుకోలేకపోతున్నాను.
సంపూర్ణ స్వస్థ.
కానీ రాత్రి మటుకు దేవుడు మొన్న స్వచ్ఛపరిచాడు.
Praise Lord, praise Lord. చాలు తల్లి.
మమ్మీ కొందనాలు, డాడీ కొందనాలు.
ఏం జరిగిందమ్మా?
అయితే నేను ఏడు వందల యాభై కిలోమీటర్ల నుంచి నేడింజల దగ్గర మాది రాయిపాడు, రాయిపాడు నుంచి జిల్లాలు దాటి వచ్చిన, దాటి వచ్చినాక రామగుండం వచ్చినాక అయితే నాకు కాళ్ళు ఏమో తీవులు పుడుతున్నాయి, చేతబడి చేసి అది చేసి ఇది చేసి
కాదమ్మా, ఎక్కడికి వచ్చావు?
ఏం జరిగింది?
ఏ ఎక్కడికి వచ్చావు?
ఏం జరిగింది చెప్తాం.
అయితే బెల్లంపల్లి వచ్చిన, బెల్లంపల్లి వచ్చేసరికి కాళ్ళు నడవని ఇట్లా అయ్యగారు అన్నాడుగా బెల్ట్ తెచ్చుకోవాలి, బెల్ట్ తెచ్చుకున్న వాళ్ళు నా కాడికి రాండి అన్నాడు.
ఏం జరిగింది? బెల్లంపల్లి వచ్చాక
అయ్యా నేను బెల్ట్ తెచ్చుకోలేదు, అయ్యా నేను బెల్ట్ తెచ్చుకోలేదు, నా రా స్వస్థ జరుగుద్ది.
బెల్ట్ వేసుకున్న వాళ్ళకి స్వస్థ జరిగింది, రమ్మన్నాడు. స్వస్థ జరిగింది ఇప్పుడు అక్కడ. Praise okay okay praise okay okay.
అయితే నా కాళ్ళు అయితే నా కాళ్ళు.
Mummy డాడీకి వందనాలు. నా చిన్నప్పుడు కానించి ఈ కాలు నొప్పి వచ్చేసేది, ఇప్పుడు నిన్న స్వస్థ వచ్చేది.
ఏం జరిగింది? ఏం జరిగిందమ్మా?
Amen.
Okay, next.
దేవుడు దీవించిన గాక.
Next, next. Touch.
Touch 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 touch.
అదేదో జనాల వైపు చేయి చూపి టచ్ టచ్ అనొచ్చు కదండి. వెనక్కి తిరిగి కెమెరా వైపు కెమెరామెన్ టచ్ అని కెమెరామెన్ పడిపోతే ఏంటి పరిస్థితి?
జీవితాంతకాలం బెల్ట్ తీయగాక అన్నాడు.
అంతే అన్నారు.
స్తోత్రాలు.
నిలబడి ఒకసారి అక్కడ కళ్ళు మూసు పట్టుకోండి వెనకాల. Touch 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 touch. అందరు రావద్దు ప్లీజ్, స్వస్థత పొందిన వారే ఉండాలి ఇక్కడ. Touch touch touch.
ఈ టచ్ గోల్ ఏంటో కానీ ఆ ఉందో లేదో చూడండి ముందు.
మన పక్క అసలు నడవలేదు.
ఆహా, నాలుగు నెలలు అయింది పడి కాలు జారి, సెప్టెంబర్లో పడ్డాను.
ఎంతకాలం అవుతుంది నడవ? ఓకే ఓకే. ఈ నడుము నాలుగు నెలల నుంచి ఈ బెల్ట్
ఆ, ఇంకా సిక్స్ మంత్స్ మెడిసిన్ వాడాలన్నారు, నడవద్దన్నారు డాక్టర్లు.
అసలు నడవలే. ఓకే, కళ్ళు మూసుకో. Touch touch. నువ్వు పరిగెత్తుతున్నావు ఈ రాత్రి. ఈ రాత్రి నువ్వు పరిగెత్తుతున్నావు, ప్రభు నిన్ను తాకుతున్నాడు.
సంవత్సరం నుంచి.
నడవలే.
ఆహా, నాకేం జరిగిందంటే
అవన్నీ ఏం చెప్పకు, నువ్వు నడుస్తావా నడవవా?
నడవలేకపోతున్నాను.
నడవలే. ఎంత సంవత్సరం నుంచి
సంవత్సరం ఆపరేషన్ చేశారు ఫస్ట్లో.
నడ.
ఆపరేషన్ చేశాక పరిగెత్తాలని ఉంది.
ఇప్పుడు పరిగె నీకు పరిగెత్తాలని ఉందా? కళ్ళు మూసు, కళ్ళు మూసు.
అసలు.
Touch touch touch. హల్లెలూయా. నువ్వు పరిగెత్తుతున్నావు, ప్రభు నిన్ను తాకుతున్నాడు. Touch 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 touch. Time లేదు ఇక, టైం అమ్మా, టైం లేదు. టచ్.
ఏదో చెప్తుంటే ఎలా ఎలా తోసేస్తున్నాడు చూడండి ఒకసారి మీరు.
టచ్.
ప్రభునామానికి స్తోత్రాలు, ప్రభునామానికి స్తోత్రాలు, మమ్మీ డాడీకి స్తోత్రాలు, మమ్మీ డాడీకి స్తోత్రాలు.